అండి. మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాం. మొత్తం దేశమంతా మన ప్రీత ముఖ్య ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు యొక్క చొరవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు ఈ జాతీయ దినోత్సవం వల్ల ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా యోగాకి ప్రాముఖ్యత చాలా పెరిగింది, అవేర్నెస్ వచ్చింది. ఇది ఎప్పుడో పూర్వకాలంలోనే మన పూర్వీకులే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఈ యొక్క యోగా ప్రాధాన్యత ఏంటనేది అర్థమవుతుంది అందరికీ. కరోనా టైంలో కూడా చాలామందికి అర్థమైంది. ఎవరైతే యోగా చేస్తున్న వారు ఉన్నారో వారికి కరోనా పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదనేది అప్పుడు మనకి అందరూ తెలియజేశారు డాక్టర్స్ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న జాబ్ ఒత్తిడులు కానీ లేదా పర్సనల్ ఒత్తిడులు కానీ అన్నీ తట్టుకొని ఆరోగ్యపరంగా మనం నిలబడాలంటే యోగా చాలా అవసరం అనేది కూడా ఇప్పుడు మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి మనము ప్రతి సంవత్సరం యోగా దినోత్సవం రోజు మాట్లాడుకోవడమే కాకుండా అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. దీనికి కార్పొరేషన్ నుంచి గత రెండు సంవత్సరాల్లో మా కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాం. ప్రతి స్కూల్లోనూ కూడా యోగా నేర్పించాం. కార్పొరేషన్ తరపున ఒక కార్యక్రమంలో పెట్టుకుని ఒక డ్రైవ్లా పెట్టుకుని చేయించారు. మా సార్ అయితే స్కూల్ పిల్లలందరికీ నేర్పించారు. మా వంతు మేము సహకారం ఇస్తున్నాము. ఇంకా ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఏదైనా అవసరమైతే యోగాకి సంబంధించి మీకు ఎలాంటి అవసరమైనా కార్పొరేషన్ని సంప్రదించవచ్చు. మా సైడ్ నుంచి మేము ఇవ్వాల్సిన సహకారం ఇస్తాము. అందరూ కూడా ఈ యోగాని సద్వినియోగం చేసుకోవాలి, ఈ ఒత్తిడి నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.